జీవితాలను ఆగం చేసిండ ఎవరి దగ్గర పోయి అడగాలో కూడా అర్థం రోడ్ల మీద తిరుగుతుంటే కూడా కనీసం పట్టించుకుండా మెంటల్ టార్చర్ అనిపిస్తుంది నుంచి ఎంత అంటే అసలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం అయిందలేదు ప్లీజ్ సార్ మీకు దండం పెడతా మా జీవితంలో ఆగం చేయకండి రోడ్డు మీద పడేయకండి పోస్ట్లు పెంచండి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయండి మీకు దండం పెడతా సార్ ప్లీజ్ కనీసం చెప్తే అర్థం చేసుకుంటారు అనుకున్నాం ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది మా బాధ ఎందుకు అర్థం చేసుకుంటలేదు సార్ మీరు ప్లీజ్ నా వల్ల కావట్లేదు పొద్దున్న నుంచి ఎంత అంటే ఆ న్యూస్ పేపర్ లో ఇస్తారు ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారు కనీసం మా బాధను అర్థం చేసుకోవాలి కదా ఒకటే సార్ ప్లీజ్ నేను మోకాలు పట్టుకున్నా అడుగుతున్నా ఈమె కావాలనుకోండి కలుతారు పాటి వాళ్ళు తరు మా బాధ అర్థం చేసుకుని మాకు సపోర్ట్ చేయమని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ప్లీజ్